సో నాది వచ్చేసి ప్రకాశం జిల్లా కంభం మండలం. నేను సంవత్సరానికో లేదా ఎప్పుడో ఒకసారి వెళ్తాను. మళ్ళీ వెళ్ళి ఎవరికి తెలియకుండా ఆ రోజు రాత్రే బస్ ఎక్కుతాను. ఎక్కువసేపు ఉండను. ఎందుకు? ఏరియా మొత్తం కూడా అయిపోయింది. ఇప్పుడు మనం కొన్ని విషయాలు ఓపెన్గా మనం మాట్లాడుకోవాలంటే, ఈరోజు నేను ఇప్పుడు ఇక్కడికి వచ్చాను. మనం అందరము మీటింగు మనం మాట్లాడుకుంటున్నాం, వెళ్ళిపోతున్నాం. మళ్ళీ రెండు నెలలకు మూడు నెలలకు మళ్ళీ సార్ రమ్మంటారు, మళ్ళీ వస్తాను. మళ్ళీ మనం అందరం మీటింగ్ మాట్లాడుకుంటాం, వెళ్ళిపోతాం. మూడు నెలలకు నాలుగు నెలలకు వస్తాము, మళ్ళీ మాట్లాడుకుంటా వెళ్ళిపోతాం. కానీ ప్రయోజనం ఏంటి ఈ మీటింగ్ వల్ల? మనము ఈ ప్రయోజనాలు ఏంటి మీకు తెలుసా? మార్కాపురము, గిద్దలూరు, కనిగిరి, పొదిలి, అద్దంకి, ఆ కంభము, ఆ చుట్టుపక్కల ఏరియాలలో అసలు హిందువులు ఎవరన్నా ఉన్నారా, అసలు హిందూ ఇల్లులు ఉన్నాయా అని మనం భూతద్దంలో పెట్టి వెతికితే అమ్మయ్య ఒక్క హిందూ కుటుంబం దొరికిందిరా బాబు అని చెప్పి దండం పెట్టుకోవాల్సిన పరిస్థితులు ఆ గ్రామాలన్నీ ఉన్నాయా లేవా? కిందేమో కాకినాడ జిల్లాలో మత మార్పిడికి వస్తే పాస్టర్లు తరిమి కొట్టారు, నంద్యాలలో మత మార్పిడికి వస్తే పాస్టర్లను తరిమి కొట్టాము, తర్వాత విజయవాడ కృష్ణా జిల్లాలో పాస్టర్లు వస్తే తరిమి కొట్టాము. ఒక్క వీడియో అన్న ప్రకాశం జిల్లాలో మత మార్పిడికి వస్తే తరిమి కొట్టాము ప్రకాశం జిల్లా అని ఎక్కడైనా వచ్చిందా? అసలు ఏమైపోతుంది? ఎందుకు భయపడుతున్నాము? ఎందుకు వెనుకడుగేస్తున్నాము? అసలు మనం మెజారిటీగా ఉండి ఇప్పుడే మనం భయపడితే రేపు రేపు మనం మైనారిటీ అయినాక మన పరిస్థితి ఏంటి? అన్ని చోట్ల మేలుకున్నారు కదా.
ఎందుకంటే మనం ఏం చేస్తున్నాం అంటే పండగలు రాగానే పిల్లలు ఇంటికి వస్తారు, ఇంట్లోనే అన్ని వండుకుంటాం, తింటాము, అక్కడికి పండగ అయిపోయింది. పండగ యొక్క ఇంపార్టెన్స్ పిల్లలకి మనం ఎక్కడ చెప్తున్నాము? చెప్పట్లే. బిజీ లైఫ్ అంటే అప్పుడు బిజీ లేరా? బిజీ అంటే లైఫ్లో ఒకటి మేడం ఏంటంటే ప్రతి మనిషి లైఫ్లో బిజీ ఉంటారు. అండ్ నేను వచ్చేసి ఇప్పుడు మీరైనా ఇప్పుడు విలేజెస్లో పుట్టి పెరిగారు, నాకంటే ఎక్కువ మీకు తెలుసుంటాయి, అవునా? నేను పక్క సిటీలో పుట్టి పెరిగిన అమ్మాయిని.
అంత చిన్న వయసులో ఆ బాబు ఇంత సబ్జెక్ట్ చెప్పారంటే రియలీ చాలా thanks నాన్న. నేను పెట్టేది నీ వయసుకు కాదు, మీ హృదయానికి పెడుతున్నాను నాన్న. చాలా గొప్పగా ఉంది తండ్రి, చిన్నవాడివైనా ఇంత నాలెడ్జ్ మీరు గెయిన్ చేసి ఈ హిందూ మతం కోసం ఇంత పోరాడుతున్న మీలాంటి బిడ్డలు ఉన్నారు అంటే నిజంగా ఈ భూమాతకి మన తల్లి మోసింది నవమాసాలు నాన్న. ఈ భూమాత తొంభై సంవత్సరాలు మనల్ని మోస్తుంది, ఈ ప్రకృతి మాత తొంభై సంవత్సరాలు మనల్ని మోస్తుంది. మనం పూర్తిగా మర్చిపోయి
ఈరోజు మనకి హైదరాబాద్ నుంచి ఓ క్రైస్తవుడా మేలుకో అనేటువంటి ex christian ఛానల్ మన ప్రవీణ్ గారు వచ్చారు. వారు మాకు అతిథిగా విచ్చేశారు. వారిని ఈరోజు ఆహ్వానించి వారి నుంచి మేము అనేక సలహాలు సూచనలు తీసుకోవడం జరిగింది.
జై శ్రీరామ్ అండి. యాక్చువల్గా నేను ex christian యూట్యూబ్ ఛానల్లో ఉంటాను. అంటే ఇక్కడ చాలామందికి మతం మారడానికి గల ముఖ్యమైన కారణం ఏంటంటే బైబిల్లో ఉన్నటువంటి విషయాలు పూర్తిగా తెలియకపోవడం వల్ల. సో ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా మతం మారకుండా మతవర్ణం మతం మారిన వాళ్ళని బయటికి తీసుకురావడానికి అనేక రకాల ప్రయత్నాలు చేస్తున్నారు. బట్ బైబిల్ అనేది డీప్గా స్టడీ చేసి అన్ని ఎక్స్ప్లెనేషన్ చేయడానికి కొంచెం కష్టమవుతుంది కాబట్టి వాళ్ళందరికీ ex christian బుక్లెట్ రూపంలో వాళ్ళందరికీ ఇంటింటి కాడికి వెళ్ళి ఇవి ఎక్స్ప్లెనేషన్ చేయగలిగితే ఒకవేళ విని మారినవాడు ఉంటే వస్తాడు.
మా పేరు శ్రీ త్రిపుర హరివేశ్వరానంద స్వామి. ఈరోజు ఈ యొక్క ముఖ్య కారణం ఏంటంటే, ఓ క్రైస్తవుడా మేలుకో, ఓ క్రైస్తవుడా మేలుకో అంటే క్రిస్టియన్ మతంలోకి వెళ్ళినటువంటి వ్యక్తులు కానివ్వండి, హిందువులు కానివ్వండి, ఇది ఒక మంచి సందేశం. ఈ పుస్తకాన్ని చదవండి. చదివిన తర్వాత ఇందులో మీ యొక్క బైబిల్లో ఉన్నటువంటి అర్థాలు ఏంటో మీకు అర్థమవుతుంది. మన దేవుడి పటాన్ని బయట పడేయటం కాదు, ఈ యొక్క పుస్తకాన్ని ప్రతి ఒక్కరు కూడా హిందువులు కానివ్వండి, క్రైస్తవులుగా మారినటువంటి క్రైస్తవ సోదరులు కూడా, వాళ్ళు కూడా మన హిందువులే, బై మిస్టేక్ వాళ్ళు మతం మారారు, కొన్ని ప్రభావాలు గుండా వాళ్ళందరికీ కూడా ఒక సందేశం ప్రవీణ్ గారి ద్వారా మేము తెలియజేస్తున్నాము. ఈ యొక్క పుస్తకాన్ని మీరు చదివి ఆ తర్వాత మేము ఎందుకు ఈ వెళ్ళామనేది మీకు అర్థమవుతుంది. ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క పుస్తకం చదవాల్సిందిగా కోరుతున్నాము. ఈ అవకాశాన్ని మాకు కల్పించినటువంటి అందరికి కూడా తెలియజే ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
praveen kumar ఈ ప్రాంగణానికి వచ్చి ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్ళ తీసుకు వెళుతున్నందుకు మాకెంతో గర్వంగా ఉన్నది. భగవద్గీతలో ఒక మాట చెప్తాడు, భయము లేనివాడు భయపడనివాడు అంటే నాకు చాలా ఇష్టం అని చెప్పని. అటువంటి నిర్భయత్వాన్ని నేను ఈ యొక్క ప్రవీణ్ కుమార్లో చూస్తున్నాను.
ఓ క్రైస్తవ మేల్కో అనే బుక్లెట్ ఉందో, సో బైబిల్లో ఉన్న భయంకరమైన నిజాలన్నీ కూడా ఇందులో మన ప్రవీణ్ గారు రాయడం జరిగింది. ఈ బుక్లెట్స్తో మేము అంటే లైక్ ఇప్పుడు మేము మోటివేట్ చేయడమే కాదు, బుక్లెట్స్ ఇవ్వడం కూడా జరిగింది. అంటే వాళ్ళకి అందులో ఉన్న ఇప్పుడు చాలామంది బైబిల్ కూడా ఇప్పుడు భగవద్గీతతో పోల్చి బైబిల్ గొప్పదని చెప్తుంటారు. సో అలాంటి వాళ్ళు ఒక్కసారి ఈ పుస్తకాన్ని చదివి దాని తర్వాత బైబిల్ ఏంటో తెలుసుకొని ఆ తర్వాత మాట్లాడాలనేసి నేను కూడా కోరుతున్నానండి. Thank you. జై శ్రీరామ్.
నమస్కారం అండి, welcome to Telugu ex Christian YouTube channel. ఇప్పుడు నేను ఎక్కడున్నాను తెలుసా? ఇదే నా ప్రాంతం ఒంగోలు, ఇది మా ఊరు. సో నేను ప్రకాశం జిల్లాలోనే, అంటే ఈ జిల్లాలోనే, ఈ జిల్లా వాసినే నేను. So welcome to our Ongole.
Thank you.
Okay, so ఇప్పుడు నాకు కూడా కొంచెం ఎక్సైటింగ్గా ఉంది, మరి వెళ్దామా?
వెళ్దాం పదండి.
ఓకే పద. మోక్షిత్ అనే తను, ఇతని వల్ల బాంబ్ బ్లాస్ట్ అయ్యి వంద మంది చచ్చిపోయారు అంటే వంద జీవితాలు నాశనం అయినట్టే కదా, వంద మంది నాశనం అయ్యారు కదా. కాబట్టి ఇతను చేసిన తప్పుకు ఏమైంది అంటే, ఇతను చేసిన తప్పు శిక్ష అనుభవించాలా అనుభవించకూడదా? ఓకే, ఇతను కేవలం వంద మంది బాంబ్ బ్లాస్ట్ చేసి వంద మంది చంపేస్తే నీళ్ళల్లో మునిగి బాప్తీసం తీసుకొని నేను చేసిన తప్పు క్షమించండి అని చెప్పేస్తే వీళ్ళ దేవుడు యేసు ప్రభు దేవుడు శాశ్వత పరలోకం ఇస్తారంట. ఇది వినడానికి ఎలా ఉంది?
లాజికల్గా ఉందా? అంటే మనం నీళ్ళలో మునిగి బాప్తిసం తీసుకోగానే లేవంగానే అప్పటి వరకు చేసిన పాపాలన్నీ పోతాయి, దేవుడు క్షమిస్తూనే ఉంటాడు, ఎప్పుడు కూడా క్షమిస్తూనే ఉంటాడు, ఎట్లాంటి పాపమైనా క్షమిస్తూనే ఉంటాడు. ఆయన పాపం క్షమాపణ కోసం ఆయన శిలువలో రక్తం కార్చాడు అనడానికి ఏదైనా లాజికల్గా ఉందా? లేదు కదా. ఇతని వల్ల వంద మంది జీవితాలు నాశనం అయిపోయాయి. ఇది కర్మ సిద్ధాంతం. అంటే ఏంటి? ఎవరు చేసుకున్న తప్పుకు వాళ్ళే బాధ్యతలు. ఎవరు చేసుకున్న తప్పు కర్మ అనేది అతని వెంటాడుతూనే ఉంటుంది, జీవితాంతం వెంటాడు. నీ పేరేంటమ్మా?
అమూల్య.
నీ పేరు?
దీక్షిత.
అమూల్య, దీక్షిత ఇద్దరున్నారు. ఇద్దరు బెస్ట్ ఫ్రెండ్స్, ఇద్దరు కలిసిమెలిసి సంతోషంగా ఉంటారు. అమూల్య వచ్చేసి రాముడు అంటే చాలా ఇష్టం, రాముని బాగా ఆరాధిస్తూ ఉంటుంది. దీక్షిత వచ్చేసి శ్రీకృష్ణుడు అంటే చాలా ఇష్టం, శ్రీకృష్ణుని బాగా ఆరాధిస్తూ ఉంటుంది. అమూల్య, నీ ఫ్రెండు దీ దీక్షితతో కలిసి కృష్ణాష్టమి వాళ్ళ ఇంటికి పిలిచిందనుకో, నువ్వు వెళ్తావా? కదా. రామభక్తురాలైనా వాళ్ళ ఇంట్లో కృష్ణాష్టమి పండుగ జరుపుకుంటే వెళ్తుంది. అమూల్య, ఒకవేళ తను భగవద్గీత ఇస్తే నువ్వు తీసుకుంటావా? భగవద్గీత కదా, రామభక్తురాలైనా భగవద్గీత కూడా తీసుకుంటుంది. ఇప్పుడు తను కృష్ణుడి ప్రసాదం ఇస్తే నువ్వు తింటావా?
తింటా.
ప్రాబ్లం ఏం లేదు కదా. రామభక్తురాలైనా కృష్ణ ప్రసాదం తింటుంది. తను ఒకవేళ కృష్ణుని గుడికి పిలిచిందనుకో, నువ్వు వెళ్తావా? ప్రాబ్లం లేదు కదా. రామభక్తురాలైనా కృష్ణుని గుడికి వెళ్ళడానికి సిద్ధంగా ఉంది. దీక్షిత, ఇప్పుడు నువ్వు ఉన్నావు, ఇప్పుడు తను రాముల వాళ్ళ ప్రసాదం ఇస్తే నువ్వు తింటావా?
తింటాను.
రా వాళ్ళ ఇంట్లో శ్రీరామనవమి జరుపుకుంటే పిలిస్తే నువ్వు వెళ్తావా?
వెళ్తాను.
తను ఆ రాముల గుడికి రమ్మంటే నువ్వు వెళ్తావా?
వెళ్తాను.
బాగుంది కదా. రామభక్త ఫర్ ఎగ్జాంపుల్ అమూల్య కదా, అమూల్యను ఎవరో ఒకరు మాయమాటలు చెప్పి యేసు మతంలోకి తీసుకొచ్చారు. యేసు దేవుడు, యేసు తప్ప వేరొక దేవుడు లేడు, యేసు మాత్రం నిజమైన దేవుడు అని చెప్పేసి యేసు మతంలోకి తీసుకొచ్చారు. ఇప్పుడు చెప్తున్నా, వాళ్ళ ఇంట్లో కృష్ణాష్టమి జరుపుకుంటూ నువ్వు వెళ్తావా?
హా.
యేసు నమ్ముకున్న తర్వాత
ఆహా.
కదా. ఇప్పుడు తను ఆ భగవద్గీత ఇస్తే నువ్వు తీసుకుంటావా? తను కృష్ణుని గుడికి రమ్మని చెప్తే నువ్వు వెళ్తావా? ఇప్పుడు వీళ్ళిద్దరు విడిపోయారా లేదా? వీళ్ళిద్దరు విడగొట్టడానికి ఏంటి? అమూల్య చాలా మంచిది, అమూల్య చాలా మంచిది. ఎప్పుడైతే అమూల్య ఒక పుస్తకం పట్టుకుందో ఆ పుస్తకాన్ని తను ఇలా ప్రేరేపించింది, తను మంచిదే. అంటే ఎందుకు ప్రసాదాలు తినేదో చెప్పినా, విగ్రహాలు కనిపించిన పలహారాలు మనం తీసుకోకూడదు అని ఈమె పట్టుకున్న గ్రంథంలో ఉంది. ఓకేనా? అన్యుల వల్ల మనం పోలి ఉండరాదు అని చెప్పేసి ఈమె పట్టుకున్నటువంటి గ్రంథం ఈమె ఇలా ప్రేరేపించి ఇలా తయారు చేసి తను, అంటే ఇప్పుడు వీళ్ళిద్దరు విడిపోవాలా? విడిపో ఖచ్చితంగా విడిపోతారు కదా. ఇప్పుడు అసలు బైబిల్ అంటే ఏంది, బైబిల్లో ఉన్నటువంటి నిజాలేంటి, పాస్టర్లు చెప్పే అబద్ధాలు ఏంటి అనడానికి మీ అందరికీ ex christian బుక్లెట్ ఇస్తున్నాను. ఈ పుస్తకం మీరందరూ ఒక్కసారి తీసుకొని పెద్దవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ ఒక్కసారి మొత్తం చదివితే ఇందులో బైబిల్లో ఏముంది, పాస్టర్లు చెప్పే అబద్ధాలు ఏంటి, బైబిల్లో ఉన్న నిజాలు ఏంటి మీకు అర్థమవుతుంది. వాళ్ళు యేసుప్రభు దేవుడు అంటారు, అసలు యేసుప్రభు దేవుడు కాదు. ఒకవేళ యేసుప్రభు దేవుడు అంటే అది యేసుప్రభుకి అవమానం అకార్డింగ్ టు బైబుల్. ఎందుకంటే ఆయన దేవుడు కాదు, ఒక విఫలమైన ప్రవక్త. దానికి సంబంధించిన ఆధారాలు ఈ పుస్తకంలో మీకు ఉంటాయి. యేసుప్రభు రెండో రాకడ ఉంది, రెండో రాకడ వచ్చేసరికల్లా మనం నమ్ముకోవాలంటే అసలు రెండో రాకడ కాన్సెప్ట్ అనేది ఈ తరానికి కాదు. మీకు క్లియర్ ఎవిడెన్స్ బైబుల్ విత్ రిఫరెన్స్తో మీకు ఈ పుస్తకంలో ఉంటుంది. ఈ పుస్తకము మీరందరూ తెలుగు, ఇప్పుడు మీరు బైబిల్ మొత్తం చదవాలంటే ఎవరికి అర్థం కాదు, చిత్ర విచిత్రమైన భాష ఉంటుంది, వివిధ రకాల అసలు ఆ తెలుగు కూడా మీకు కొత్తగా ఉంటుంది. అందరికీ ఈజీగా అర్థమయ్యే రీతిలో నేను అందరికీ ఎక్స్ప్లెనేషన్ చేస్తూ ఇచ్చాను. ఇక నుంచి మనము మతం మారిన వాళ్ళను బయటికి తీసుకురావడం చాలా కష్టం, కానీ ఉన్న పిల్లలను ఇప్పుడు రాబోయే నెక్స్ట్ జనరేషన్ని మారనివ్వకుండా మనం అందరం కాపాడాలంటే మీరందరూ కలిసి తలా ఒక అడుగు ఒక ముందుకు వేయాలి. ఎందుకంటే ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో మూడు లక్షల మంది పాస్టర్లు ఇరవై నాలుగు గంటలు ఎవరు ఎప్పుడు దొరికితే హిందువులకి మతం మారుతామా అని కాపు కాచుకొని ఉన్నారు.
అయితే ఉందో అది చూడడానికి మనకి ఎక్స్టర్నల్ గా రెండు కళ్ళు కనిపిస్తున్నాయి. ఇంకొకటి ఇంటర్నల్ గా అంటే మన ఎగ్జాక్ట్లీ ఇక్కడే ఇంకో కన్ను ఉంటుంది, అది మన ఇంటర్నల్ ఈగోని, కోపాలు, ద్వేషాలని ఇవన్నిటికీ కూడా కంట్రోల్లో పెట్టి ఒక పాజిటివ్ దాంట్లో నడుచుకోవడానికి అది ఒక ఉంటది అనమాట, సిగ్నిఫికెన్స్ ఉంటుంది. అందుకనేసి మనం బొట్టు ఇక్కడ పెట్టుకుంటాం, ఓకేనా? మనం ఆ కన్ను చూడలేము, బట్ ఆ కన్ను మన ఇంటర్నల్ ఈగో ఇవన్నిటికీ కూడా ఆ కన్ను అన్నది హెల్ప్ అవుతూ ఉంటది. అండ్ ఇంకొకటి, ఆడపిల్లలు ప్రజెంట్ జనరేషన్ లో ఇప్పుడు పేరెంట్స్ చాలా వరకు కూడా బొట్టు, వాళ్ళకి ఒక పూలు కానీ గాజులు కానీ ఇంపార్టెన్స్ ఎవరు చెప్పరు. ఎందుకు? బిజీగా ఉన్నందుక, లేదా మనకే తెలియనందుక? అవునా? ఓకే.
ఒక ఇంట్లో ఐదు మంది ఉన్నారు, అమ్మ, నాన్న, ఇద్దరు అక్క చెల్లెలు, ఒక తమ్ముడు ఉన్నారనుకోండి. ఇందులో ఇద్దరు క్రైస్తవ మతంలోకి వెళ్ళిపోతే ఈ కుటుంబం హ్యాపీగా ఉంటుందా? అవునా కదా? ఆ సిద్ధాంతాలు వేరు, ఆ పద్ధతులు వేరు, ఆ ఆరాధన వేరు. కానీ వీళ్ళు ఈ ఐదు మంది హిందూ దేవుళ్ళలో ఎంతమంది దేవుళ్ళు ఉన్నారు, రాముడు, కృష్ణుడు, ఈ హిందూ దేవుళ్ళలో ఏ దేవుళ్ళని పూజించిన ఏం ప్రాబ్లం ఉండదు. ఎప్పుడైనా వినాయక చవితికి కానీ కృష్ణాష్టమికి కానీ ఇన్ని పండగలలో ఎవరికైనా రామ భక్తులకి కృష్ణ భక్తులకి గొడవలు అవుతాయా? ఎందుకు? ఏ దేవుడైనా ఒకటే, ఎవరైనా ఒకటే మనం భావిస్తాం. కానీ వీళ్ళ పద్ధతి అలా ఉండదన్నమాట. మా ఏసే మా మా ఆయన దేవుడే కాదు. ఇప్పుడు మనం అందరం కూడా బైబిల్ గురించి మాకెందరికీ తెలియదు అని అనుకోకుండా బైబిల్ని మీరు పాస్టర్లకు బోధించే విధంగా ఉండాలి. పాస్టర్లు వస్తే బాబు మీ మీ బైబిల్ ఇట్లా ఉందంటే కూర్చోబెట్టని చెప్పి ఉండాలి, ఓకేనా? దానికి ఆ క్రైస్తవ సిద్ధాంతాలు బేసిక్ లైన్ అన్నిటికీ మీ దగ్గర ఈ పుస్తకం ద్వారా రిఫరెన్స్ ఉన్నాయి. ఇవన్నీ కూర్చోబెట్టి ఎక్స్ప్లెయిన్ చేయండి, ఓకేనా? జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
Welcome to India. Love and warmth, heart Soul, welcome to India. Incredible India, we are into a new era. Hindustan Hamara, welcome to India. Mera Bharat Mahan, welcome to India. Love and warmth, heart and soul, welcome to India. Incredible India, we are into a new era. Hindustan Hamara, welcome to India. Welcome to India. Love and warmth, heart and soul, welcome to India. Incredible India, we are into a new era. Hindustan Hamara, welcome to India. Mera Bharat Mahan, welcome to India. Love and warmth, heart and soul, welcome to India. Incredible India, we are into a new era. Hindustan Hamara, welcome to India.